तो आप किसके लिए आए इधर?
आपके लिए आया।
हाँ, నా కోసం వచ్చినావు.
आपके लिए।
ఓకే. तो
इधर जगह है नहीं है ना जगह?
क्यों आते?
इधर इधर जगह है, इधर है, इधर जगह।
हाँ, वो अंदर जाने का।
किधर? ये कोई कुछ बोलता नहीं।
नहीं बोलते।
हैं?
नहीं। ప్రాపర్గా క్లీన్ సేవ్ చేస్తాను. ఓకేనా? హే గైస్, ఈరోజు మనమైతే సెలూన్కి వచ్చేసాం. ఎందుకు అనుకుంటున్నారా? నేను ఈరోజు ఒక అమ్మాయిలా రెడీ కాబోతున్నా. ఎందుకంటారా? ఈ మధ్య కాలంలో మనం చూస్తే, న్యూస్లలో చూస్తే చిన్ననక పెద్దనక ముసలి అనక ఎవ్వరు అమ్మాయి ఉంటే చాలు ఏ విధంగా రియాక్ట్ అయ్యి ఎంత ఘోరాది ఘోరంగా ఎన్ని దారుణాలు జరుగుతున్నాయో మనం అందరం చూస్తున్నాం. సో దాని మీద నేను ఒక వీడియో తీయాలనుకుంటున్నా. నేను ఒక అమ్మాయిలా రెడీ అయ్యి రోడ్డు మీద నించుంటే రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది, హెల్ప్ అడిగితే ఏ విధంగా ఉంటుంది, రోడ్డు మీద నించుంటే ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు మనం చూడబోతున్నాము. నైస్. ప్రాపర్గా, ఇంత ప్రాపర్గా అంటే నాకు ఎందుకో అనిపించింది ఇది చేయాలని చెప్పేసి. నేను ఒక అమ్మాయిలా రెడీ అయ్యి రోడ్డు మీద నించుంటా, ఏం జరుగుతుందో చూద్దాం. నేను ఒక్కడిని రెడీ అవ్వడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి నాకు తెలిసిన నా ఫ్రెండ్ ఒక అమ్మాయి హెల్ప్ తీసుకున్నాను నేను. Thank you so much ఈ విషయంలో నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. ప్రాపర్గా ఏం వద్దు, నార్మల్ ఉన్నా సరిపోతుంది.
మంచిగా ఉండాలి కదా, పర్ఫెక్ట్గా ఉండాలి.
నేను నేను అమ్మాయి మంచిగా ఉండాలి, నాకు అర్థం కాదు. నువ్వైతే అమ్మాయిని రెడీ చేసినట్టే చేస్తున్నావు నన్ను. నేనేదో సోషల్ ఎక్స్పెరిమెంట్కి మామూలుగా శారీ అది ఇద్దామంటే ఏమేమి తెచ్చింది చూపిస్తాను. ఎంత ప్రాపర్ డ్రెస్సింగ్ తెలుసా మీకు? నేను మొత్తం రెడీ అయినాక చూడండి ఎట్లుంటాను. బట్ ఖచ్చితంగా ఇట్లా రెడీ అయితేనే మనం మనకు వర్కౌట్ అవుతుంది ఇది. అంటే అంటే చూద్దాం ఏ విధంగా ఉంటుంది అనేది. ఎందుకంటే నాకు చాలా బాధ అనిపించింది. అంటే చాలామంది ఈ మధ్య చాలా అట్లా జరుగుతున్నాయి, రేప్ జరగడం కానీ అట్లాంటి ఇట్లాంటివి అసలు ఎందుకు జరుగుతున్నాయి, ఎక్కడ చూసినా రోడ్ల మీద ఎందుకు ఇట్లా తిరుగుతున్నారు అంటే వాళ్ళ పేరెంట్స్ అట్లా పెంచుతున్నారా, వీళ్ళ చుట్టూ ఉన్న సమాజం అట్లా ఉందా, అసలు ఎలా ఉంది, ఏం జరుగుతుంది అసలు?
దొక్కులు దొక్కు.
అందుకే నేను ఇది ఈ సోషల్ social experiment చేయాలనుకుంటున్నా. సో బేసిక్గా ఈ విధంగా రెడీ అవ్వాలంటే చాలా అంటే కొంచెం బాధ అనిపిస్తుంది, ఇంకొకటి కొంచెం డేర్ కూడా ఉండాలి. ఎందుకంటే ఫ్రెండ్స్ ఏమంటారు, చూసిన వాళ్ళు ఏమంటారు, ఇంట్లో ఒకవేళ ఒక అమ్మాయిలా రెడీ అయి ఉంటే వాళ్ళు ఏమంటారు అని చెప్పేసి. బట్ మనం ఖచ్చితంగా ఇది చేయాలనుకున్నాం కాబట్టి ఎవరు ఏమనుకున్నా సరే తప్పదు. కానీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది అట్లా మైండ్లో, అరే వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పేసి.
వచ్చిందండి వయ్యారి.
వచ్చిందండి వయ్యారి.
చూడాలని ఉందా నన్ను?
అంటే అప్పటి వరకు మనం ఇలాంటి ఒక మహానుభావున్న దూరంగా పెట్టింది అని ఒక్కసారి ఆ అమ్మాయి జా అని లెగుస్తుందండి.
చూస్తారా?
చూస్తాం గోపాల్, ఏ తిరుగు.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నా పగ తీర్చుకోవడానికి వచ్చాను.
పగ ఎవరి మీద?
చెప్తా.
సో గైస్, ఈరోజు మనం చేయబోయేది ఏంటంటే గైస్, బేసిక్గా ఇట్లాంటి ఇలా డ్రెస్ వేసుకోవాలి అంటే చాలా గట్స్ ఉండాలి, చాలా ధైర్యం ఉండాలి, చాలా డేర్ కూడా ఉండాలి. అంటే నేను ఎవరిని ఉద్దేశించి అయితే తీసలేని ఈ వీడియో. సో నేనేంటంటే ఒక మెసేజ్ ఇవ్వాలి, అంటే సమాజం ఎట్లుంది అని చూపించడానికే. సో నాకు తెలీదు ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఏంటి అని చెప్పేసి. నేను ఒక అబ్బాయిని, మీ అందరికీ తెలుసు, మీ ముందే రెడీ అయినా. ఇప్పుడు నేను రోడ్డు మీదకి వెళ్ళి నించుంటే రియాక్షన్ ఏంటి, హెల్ప్ అడిగితే రియాక్షన్ ఏంటి, ఓకేనా? సో నేను అమ్మాయి లెక్క కనిపించకపోవచ్చు, సో ట్రై చేద్దాం, ఓకేనా? కొంచెం అక్కడ డ్రాప్ చేయరా, లిఫ్ట్ ఇస్తారా?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
వస్తుందా?
వస్తుంది.
అమ్మాయి వాయిస్ రావట్లే. కొంచెం కొంచెం లిఫ్ట్ ఇస్తారు, అర్జెంట్ ఉందండి, మా ఊరికి వెళ్ళాలి, నాకు చాలా ఇబ్బంది అవుతుందండి, లేట్ అయిందండి, మా ఇంటికి వెళ్ళాలి, కొంచెం డ్రాప్ చేస్తారు, హెల్ప్ చేస్తారు. వస్తుందా? సో గైస్, నేను ఈ విధంగా ట్రై చేస్తా, హెల్పింగ్ కోసం ట్రై చేస్తా. సో ఏం జరుగుతుంది అనేది చూద్దాం, మీరే చూడండి. గాజులు లేవు. సో మా ఫ్రెండ్ నన్ను రెడీ చేసింది, thank you so much. వేరే షూట్లో ఉండే, డైరెక్ట్ ఇక్కడికే వచ్చి నేను ఈ కాన్సెప్ట్ చాలా రోజుల నుంచి చేద్దాం చేద్దాం అనుకుని ఇప్పుడు చేస్తున్నా. సో ఖచ్చితంగా నేను ఇంత చేస్తున్నా అంటే నేను ఒక మెసేజ్ ఇవ్వడానికి కోసమే చేస్తున్నా. మీరు దీన్ని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. గైస్, ఇప్పుడు మనం రోడ్ మీదకి వెళ్ళి వెళ్ళి చూద్దాము. సో ఇంకోటి ఏంటంటే నేను ఎవరిని ఉద్దేశించి తీయట్లేదు ఈ వీడియో. ఏంటంటే జస్ట్ ఒక సోషల్ మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నా. దీంట్లో కూడా మన మన ఎవరికైనా మన వాళ్ళకి కానీ ఎవరికైనా ఇబ్బంది అనిపిస్తే I'm really sorry. నేను మెసేజ్ కోసమే చేస్తున్నా, దయచేసి అర్థం చేసుకోండి అంతే. అంతకుమించి నేను ఏం చెప్పలేను. ఒకవేళ మీకు తప్పు అనిపిస్తే I'm sorry, but నేను ఒక మెసేజ్ చేయాలనుకుంటున్నా, what is ఎట్లుంది సమాజం అని చూడాలనుకుంటున్నా, అది మీ అందరికీ చూపించాలనుకుంటున్నా, అందుకే ఈ వీడియో చేస్తున్నా. సో పదండి. సో మొత్తానికి అయితే మనం రెడీ అయిపోతున్నాం. ఎవరితో ఏం సంబంధం లేదు, మనం ఏం చేయాలనుకుంటున్నాం అనేది మనం ఖచ్చితంగా చేయాలి, చేస్తాం కాబట్టి మనమైతే ఈ విధంగా రెడీ అయిపోతున్నాం. సో దీనికి మీ అందరి సపోర్ట్ అయితే కావాలి ఖచ్చితంగా. సో మీరు ఈ వీడియోని మ్యాక్స్ టు మ్యాక్స్ షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తే నేను ఇంకా ఇట్లాంటివి చాలా చేయడానికి నేను ముందుకు వస్తాను. And thank you so much. మీరు ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇప్పుడైతే రెడీ అయిపోయినాక మనం బయటికి వెళ్దాము. బయటికి వెళ్ళేసి సో నేను నేనే కా కార్ డ్రైవ్ చేయాలి, మా ఫ్రెండ్స్కి అయితే రాదు. సో శారీ కట్టుకొని డ్రైవ్ చేస్తుంటే ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనిపించింది నాకు. సో ఇప్పుడు ఈ విధంగా లేదు కదా.
నేను అక్కడికి వెళ్ళి నిల్చుంటా. సో చూద్దాం. సో మొత్తానికి ఏంటంటే గైస్, నేను ఒక ప్లేస్ చూస్ చేసుకున్నా. ఇక్కడ నిలబడితే అంటే ఎవ్వరు లేని ప్లేస్లో అమ్మాయిలా రెడీ అయిన నేను అక్కడ నించుంటే రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది, ఎవరైనా వస్తారా, వచ్చి మాట్లాడతారా, లేకపోతే ఏం అడుగుతారా అనేది నేను అక్కడైతే ఇప్పుడు నేను ఇక్కడ నించుంటున్నా.
సో చూస్తున్నారు, వెళ్తున్నారు.
సో నేను మన కార్కి చాలా దూరంలో నించున్నా. సో కొంతమంది వస్తున్నారు,
అవి అరుచుకుంటూ పోతున్నారు అక్కడ బండి మీద.
అరుస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కొంతమంది దగ్గర నుంచి బండి తీసుకొని వెళ్ళిపోతున్నారు. కొన్ని కొన్ని ఏం చేశానంటే వాళ్ళ ఫేసులు బ్లర్ చేశాను. ఇంకొకటి వాళ్ళ బండి నెంబర్ నేను పెట్టలేను కాబట్టి అండ్ వాళ్ళ ఫేసులు కూడా పెట్టలేము కాబట్టి కొంతమంది నన్ను తర్వాత వచ్చి గుర్తుపట్టి రిస్ట్రిక్ట్ చేయడంతో నేను కొన్ని వీడియోస్ పెట్టలేకపోతున్నా. ఇవి మాత్రమే పెడుతున్నా. ఇంకా చాలా ఘోరంగా జరిగినాయి, నేను అవి పెట్టలేకపోతున్నా వీడియోస్. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వచ్చి గుర్తుపట్టి మీరు ఇట్లా వీడియో తీస్తున్నారని చెప్పేసి ఆ వీడియోస్ వాళ్ళు డిలీట్ చేపియడం జరిగింది. సో మొత్తానికి నేను ఇక్కడ నించుంటే ఒక ఆయన వచ్చిండు. వచ్చేసి తను హిందీలో మాట్లాడుతూ ఫస్ట్ నా దగ్గరకు వచ్చేసి ఇక్కడ జగా హే క్యా అంటే ప్లేస్ ఉందా అని చెప్పేసి అడిగిండు.
किधर जा रहे हैं?
इधर नहीं आए।
इधर जगह है नहीं है ना जगह?
क्यों आते?
इधर किधर जगह है? इधर है, इधर जगह।
हाँ, वो अंदर जाने का
किधर? ये कोई कुछ बोलता नहीं
नहीं बोलते नहीं।
है? कितना लेते?
हाँ
कितना लेते?
कितना बोल, ठीक है, मैं आपको एक बात पूछता हूँ, कुछ भी नको सोचो।
हाँ
आ, आप आप शादीशुदा है?
हाँ हाँ
शादीशुदा है आप? शादी हो गई आपकी?
हाँ हाँ।
हो गई नहीं हुई? हो गई? तेलुगु आता?
नहीं।
अब अब शादी हो गया आपको?
हम्म हम्म।
हो गया? कितना बच्चे है? इधर आओ, इधर आओ, इधर आओ। क्या बोल रहा हूँ, खाली बात करो।
अच्छा चलो ठीक है।
आ, आपका शादी हो गया?
Sorry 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 sorry.
नहीं सॉरी, अब मैं क्या बोल रहा हूँ वो पूछो। शादी हो गया?
हाँ।
कितना बच्चे हैं?
चार बच्चे।
चार बच्चे हैं।
हम्म,
तो ये क्या काम है बाहर?
कोई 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 बात नहीं, सॉरी करना गलती।
हाँ, तो क्यों कैसा पूछा मेरे को अंदर आती क्या जगह है क्या बोल के?
नहीं नहीं, आप आप तो नहीं पूछते, आप नहीं पूछते।
हाँ, अब क्यों ऐसा पूछा बोलो?
अच्छा अच्छा, तो आप ना आप ओके ओके।
ऐसा नहीं पूछना ना। और एक लड़की हो, एक लड़की रहती उधर, मैं तो अभी ऐसा ड्रेस पहन के उसको उनको भी ऐसा पूछते, क्यों पूछा फिर?
नहीं नहीं। अच्छा तो आप तो आप तो नहीं पूछते, आप नहीं पूछते।
अभी से कभी ऐसा नहीं करना, ठीक है?
ओके ओके।
यहीं से रह रहे फैमिली से, फिर जाओ।
हाँ हाँ।
గైస్ ఇగో ఇట్లా ఉంటుంది. ఏం అడిగిండంటే మీకు అర్థమైందో లేదో, ఇక్కడ ప్లేస్ ఉందా అని అడిగిండు, ఎంత తీసుకుంటావు అని చెప్పేసి కూడా అడిగిండు. సో తను ఇక్కడ ఆయన కాదు, తెలుగు ఆయన కాదు, ఆయన హిందీ ఆయన, మేబీ నార్త్ ఇండియన్ సైడ్ ఉండొచ్చు.
సో ప్లేస్ ఉంది, ఏం కావాలి మీకు అని చెప్పేసి అన్న. ఎంత తీసుకుంటావు అని చెప్పేసి అడిగారు. సో నేను తర్వాత నువ్వు ఏం చేస్తావు, నీకు పెండ్లైందా, నీకు పిల్లలు ఉన్నారా, ఇవన్నీ అడిగితే సారీ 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 అని చెప్పుకుంటూ వెళ్ళడానికి ట్రై చేసిండు అక్కడ నుంచి. సో మనం కూడా వాళ్ళని ఏదో చేయడానికి, వాళ్ళని కొట్టడానికి, తిట్టడానికి ఇక్కడికి మనం రాలేదు. మన కాన్సెప్ట్ ఏంది, మనము ఒక అమ్మాయి డ్రెస్సులో రోడ్డు మీద నించుంటే వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు, ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, మనకు ఎటువంటి వాళ్ళకి ఏ విధంగా అనిపించి ఏం మాట్లాడతారు అనేది చూద్దామని మనం పోయినాం కాబట్టి సో వాళ్ళని తిట్టేసి అక్కడి నుంచి పంపించడం జరిగింది. సో అక్కడి నుంచి ఈ టూ త్రీ ఇన్సిడెంట్స్ ఇక్కడ జరిగినాక మళ్ళీ నేను అక్కడి నుంచి ప్లేస్ చేంజ్ చేశా.
సో గైస్ అక్కడైతే అట్లా అడిగిండు, కొంతమంది చూసేసి వెళ్ళిపోయారు. సో గైస్ నేను ఏంటంటే వాళ్ళని ఏదో అనడానికో, వాళ్ళని కొట్టడానికో, తిట్టడానికో, వాళ్ళు వచ్చి అడిగిన నేను అందుకు చేస్తలేను. ఒక్కటే, ఎట్లుంది సమాజం, ఇట్లా ఎందుకు తయారైంది అని చూపించడానికి మాత్రమే. సో గైస్ నేను అమ్మాయిని నిలబెడదాం అనుకున్నా, బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ అస్సలు బాగాలేవు, కష్టం అనిపించింది, అందుకే నేనే ఇలా రెడీ అవ్వాల్సి వచ్చింది. అయినా చూసారా, అయినా అయినా ఎలా మాట్లాడుతున్నారు చూసారా. వీళ్ళు ఇట్లా చేయడానికి కారణము వీళ్ళకు సరైన శిక్ష లేకనా, అసలు ఏంటి? మీకు ఏమనిపిస్తుందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలపండి. ఎందుకు ఇలా దిగజారి, ఎందుకు ఇలా చిన్న పిల్లల్ని చూడకుండా పెద్దలని చూడకుండా ఎందుకు ఇలా చేస్తున్నారు? సో ఇప్పుడు నేను ఒక ఆయనను అడిగితే వాడికి పెళ్ళయిందంట, నలుగురు పిల్లలంట, వాళ్ళ వైఫ్ ఇక్కడే ఉంటుందంట, అయినా వాడు నన్ను వచ్చి అడుగుతున్నాడు ఏంటి? ఎన్ని దారుణాలు చూడాల్సి వస్తుందో ఈరోజు నైట్ నాకు.
గోపాల్ ఒక సాంగ్ పాడు గోపాల్.
అంటే మేల్ వాయిసా ఫీమేల్ వాయిసా?
నువ్వు వేసుకున్నది ఏంది?
ఫీమేల్.
ఫీమేల్ పాడాలి మరి.
వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా
ఆపరా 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 ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను.
ఆ, ఏమైందిరా?
ఏ అవునా, నేను అమ్మాయి వాడుతుంది అనుకున్నా గోపాల్. వామ్మో డేంజర్ ఉంది వాయిస్. చాయ్ తుమారే చోటు.
అరే క్యా చాహియే రే, దేఖ్ రే.
అసలేమనుకుంటున్నావురా నువ్వు? హీరో అనుకుంటున్నావా? తోలు తీసేస్తాను.
ఆడపిల్లలంటే ఆట బొమ్మల్లా కనపడుతున్నారా నీకు? క్యా చాహియే?
అంతేగా అంతేగా.
అక్కడ ప్లేస్ చేంజ్ చేసి అక్కడ నించున్నా. అక్కడ నించుంటే కూడా కొంతమంది చాలామంది వచ్చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. సో కొంతమంది గుర్తుపట్టేసి వెళ్ళిపోయారు, మన సబ్స్క్రైబర్స్ ఉండే. సో ఈ విధంగా ఎందుకు ఇట్లా అసలు? గైస్, నేను ఒక ప్లేస్ చూస్ చేసుకున్న తర్వాత ఈ వృత్తి ఎవరైతే చేస్తారో అక్కడ చాలామంది ఉండే. సో ఏం చేస్తున్నావు బాబు ఇక్కడ అని చెప్పేసి అంటే, ఈ విధంగా నేను ఒక social experiment video చేస్తున్నా అని చెప్పేసి అంటే వాళ్ళు కూడా వాళ్ళ బాధలు చెప్పుకున్నారు. వాళ్ళని ఇంత ఇంతగానో హింసిస్తారు తాగి, వాళ్ళకు మాకు తప్పకొస్తాము, మాకు తినడానికి కూడా ఉండదు లేకపోతే అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా బాధపడుతూ చెప్పారు నాకు. ఇంకొకటి, మేము ఉన్నాం కాబట్టి చాలా వరకు ఇట్లాంటి కానీ ఇవి చాలా తగ్గుతున్నాయి అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పారు. నేను అవన్నీ వాళ్ళది వీడియో నేను పెట్టలేను. సో ఈ విధంగా వాళ్ళు చాలా బాధపడ్డారు. సో నేను అక్కడ నుంచుంటే ఒక తను కూడా హిందీ ఆయన్ని వచ్చేసి, వాడు నేను ఏదో అమ్మాయి లెక్కనే ఫ్లడ్ చేస్తున్నాను, ఎందుకు వచ్చినావు అంటే నీకోసం వచ్చినా అంటుండు. ఏం చేస్తావు అంటే అదే చేస్తా అంటుండు. వాడి కోపం వచ్చిన దగ్గరే నేను మన అమ్మాయిని ఆరా నన్ను అట్లా ఫ్లడ్ చేయడానికి అనిపించింది నాకు. సో తర్వాత వాడికి చెప్పిన, అరే నువ్వు ఏం చేస్తావు అంటే నాకు పెళ్ళి కాలేదు, నేను లారీ నడుపుతా అని చెప్పేసి అన్నాడు. సరే పెళ్ళి చేసుకోవచ్చు కదరా వెధవా, ఇట్లా పళ్ళు ఇక్కడికి వచ్చే బదులు అని చెప్పేసి అన్న వాడికి. సో ఇట్లా వీడియో తీస్తున్న యూట్యూబ్లో పెడతా అంటే, భయ్యా నక్కో భయ్యా వద్దు భయ్యా, నాకు పెళ్ళి ఇంటికాడ మా పేరెంట్స్ చూస్తే గలీజ్ ఉంటుంది, నీకు దండం పెడతా వీడియో పెడతా.
इतना आप क्या करते?
ऑटो करवाता
आप क्या करते?
वही।
नहीं, आप काम काम क्या करते हैं? आपका वर्किंग क्या है?
मैं ड्राइवरिंग करते, ड्राइवरिंग करता।
ड्राइविंग करते हैं। तो आपका शादी हुई?
अभी नहीं।
नहीं हुई। పెళ్లి కాలే. తెలుగు ఆదా?
नहीं, तेलुगु नहीं आता।
యా. సో గైస్, పెండ్లి పెళ్లి కాలే అని చెప్పేసి అంటున్నాడు. तो आप किसके लिए आए इधर?
मैं आपके लिए आया, आपके लिए।
हाँ, నా కోసం వచ్చినావు. ओके, तो आप शादी तो कर लेना, आप इधर क्यों ऐसा कर रहे?
अभी तो शादी नहीं।
अभी कोई भी लड़की दिखती है आपको रोड पे तो ऐसा पूछते हैं, तो हम मेरे को क्यों पूछा आपने? तो मेरे को नहीं छोड़ रहा, कल लड़की आए तो उससे कैसा बात कर रहे तुम? हाँ, अभी आप आप ट्रांसजेंडर जैसा दिखाया हूँ आपको मैं, तो आप मेरे को आके पूछ रहे, अगर लड़की कोई प्रॉब्लम से आके पूछती कुछ भी तो उसको क्या बोलते?
मैं ये नहीं कहता, ये नहीं कहता।
हम्म क्या करते?
वो पूछता क्या मजबूरी है, क्या क्यों करते ये सब।
अच्छा, ऐसा पूछते, ठीक है।
हाँ।
सो ठीक है, मैं ऐसा वाला नहीं है, ठीक है। मैं इधर वीडियो मैं आप मैं क्या बो मैं क्या बो, वीडियो बना रही है इधर, ठीक है। इधर देख, वीडियो बना रहा हूँ मैं पूरा, यूट्यूब पे डालना। हाँ नहीं डालना, ठीक है, चलिए चले जा।
यूट्यूब।
సో గాయస్ ఏమంటుండంటే వాటికు అమ్మాయిలు అనుకో, అమ్మాయిలకే ఫ్లడ్ చేస్తుండు, నీ లెక్క వచ్చినా నీ కోసం వచ్చినా అని చెప్పేసి. సో ఇక్కడ నేను ఏం చేసిన అంటే కొంతమంది మన ట్రాన్స్ వాళ్ళ హెల్ప్ తీసుకొని ఇక్కడ నిలబడ్డా అన్నమాట. నేను పెద్ద టీమ్ తోటి రాలే, ఇద్దరు ముగ్గురమే వచ్చినాము. సో వాళ్ళ హెల్ప్ తీసుకొని నిలబడితే హిందీ ఆయన లారీ డ్రైవర్ అంట, ఈ విధంగా మాట్లాడిండు. ఎవరైనా అమ్మాయి వచ్చి అడిగితే కూడా అట్లనే మాట్లాడతావా అని చెప్పేసి అంటే అట్లా మాట్లాడనని చెప్పేసి అన్నాడు. సో ఏ విధంగా అంటే గాయస్, ఇప్పుడు నేను వచ్చి నిలబడితేనే ఈ విధంగా మాట్లాడిన వాళ్ళు, అమ్మాయి వచ్చి నిలబడితే ఏ విధంగా మాట్లాడతారు మీదే మీరే కామెంట్ చేయండి. సో నేను వీళ్ళు ఎందుకు వచ్చిరని క్వశ్చన్ చేయడానికి రాలేదు, జస్ట్ మీకు చూపిద్దాం ఎట్లుంది సమాజము, నైట్ టైం అమ్మాయిలు బయట తిరిగి వచ్చా లేదా అని చెప్పేసి జస్ట్ చూపించున్నా అంతే. సో ఇంకా చూద్దాం, ట్రై చేద్దాం. గాయస్ ఇంకో విషయం నిజం, ఇంకో ఇంకో రియాలిటీ ఒప్పుకోవాల్సింది ఏంటంటే ఇట్లా మనం ఇట్లా ఉన్నారు కాబట్టి, అంటే వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలా తక్కువ అవుతున్నాయి, వాళ్ళు లేకపోతే ఇంకా ఘోరంగా ఉంటుంది పరిస్థితి, చాలా ఘోరంగా ఉంటుంది. సో ఇలా ఎందుకు చేస్తున్నారు అసలు? వీళ్ళకు సరైన శిక్ష లేకనా, భయం లేకనా? ఒక్కసారి అట్లా చేసిన నా కొడుకులని రోడ్డు మీదనే నరికేస్తే అప్పటి నుంచి ఇలాంటివి జరగవు. ఎందుకంటే చేస్తారు, జైల్లో పెడతారు, సంవత్సరాలు సంవత్సరాలు మేపుతారు మేపుతారు మేపుతారు, భయం ఉండదు. అదే నరుకుతే ఏదో ఒకటి చేస్తే రోడ్ల మీద జనాలు చేస్తే అప్పుడు భయం ఉంటుంది, ఇలాంటివి తగ్గుతాయి.
ఈ రకంగా నడుస్తుంది సమాజము. ఏం జరుగుతుంది? నాకు అసలు పిచ్చి లేచింది. వీళ్ళు నైట్ అంతా పడుకోరా, ఇదే పని మీద తిరుగుతూ ఉంటారా?